రాష్ట్రంలో సంచలనం సృష్టించిన కుమ్మరిగూడ ముత్యాలమ్మ విగ్రహ పునఃప్రతిష్టలో పాల్గొన్నారు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ. దుండగుడి చేతిలో విధ్వంసమైన విగ్రహాన్ని ఆలయాన్ని ప్రభుత్వం తరపున ముప్పై ఐదు లక్షలు ఖర్చు చేసి అభివృద్ధి చేశామని తెలిపారు కొండా సురేఖ. మత విద్వేషాలతో అల్లర్లు సృష్టిస్తే ప్రభుత్వం అన్ని విధాలా ఎదుర్కొని శాంతి భద్రతలు అదుపులోకి తీసుకువచ్చామన్నారు.
మీడియా మిత్రులకు, స్థానిక ఎమ్మెల్యే గారికి, స్థానిక కార్పొరేటర్ గారికి, ముఖ్య నాయకులకు, స్థానిక ప్రజలకు మరియు ఇతర ప్రముఖులకు, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
మీడియా మిత్రులు దయచేసి మీడియా పాయింట్ దగ్గరికి రావాలండి, స్టేజ్ దగ్గరికి రండి.
అక్టోబర్ పదో తేదీన ఉదయం దాదాపు నాలుగు గంటల నాలుగున్నర సమయంలో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తుల ఆగంతకులు ఇక్కడ ముత్యాలమ్మ గుడి మీద మరి దాడి చేసి ముత్యాలమ్మ విగ్రహాన్ని మరి పడగొట్టి ఇక్కడ కొంచెం ధ్వంసం చేయడం వలన ఆ రోజు ఇక్కడ ప్రజలందరూ కూడా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యి కొంత ఇబ్బందికి గురయ్యి బాధపడి ఇబ్బంది పడుతున్న సమయంలో మరి మా అధికారులను పంపించి ఎంక్వైరీ చేపించి వెంటనే ఇక్కడ వీలైనంత త్వరలో మళ్ళా ముత్యాలమ్మవారిని ప్రతిష్ఠింపజేస్తాము అనేటువంటి మాట ఇస్తూ, అదేవిధంగా గుడిని కూడా రెనోవేషన్ చేస్తాము అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి అని చెప్పి మరి ఇక్కడ ముత్యాలమ్మ విగ్రహాన్ని మరి ఒక మంచి ఆకారంతో దాదాపు రెండు వందల యాభై ఆరు కిలోల పంచలోహ లోహ విగ్రహాన్ని ఈరోజు తయారు చేసి రెండు నెలల లోపల మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం. ఎందుకంటే ఎక్కడా కూడా మత కల్లోలాలు మరి జరగకూడదు, ప్రశాంత వాతావరణంలో ప్రభుత్వం ముందుకు నడవాలి. మరి ఎక్కడైతే ఇటువంటి సంఘటనలు జరుగుతాయో మరి అక్కడ అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది, అదేవిధంగా లా అండ్ ప్రాబ్లం క్రియేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మతం ఎవరిదైనా మతమే, ఎవరి దేవుడైనా వాళ్ళను పూజించుకోవచ్చు, అభ్యంతరం లేదు. కానీ ఒకరిని ఒకరు దూషించుకోవడం అనేది అది సరి అయిన పద్ధతి కాదు అని చెప్పేసి మరి అందరం కూడా ఒక మాట మీద ఉండి మనం మేము అందరం కూడా ఒకరు ఒకరు దేవాలయాలకు కూడా వెళ్తాం. ఎందుకంటే మనదంతా కూడా ఈ ఆంధ్ర ఇక్కడ ఇదొక మినీ ఇండియా అన్నట్టు మన హైదరాబాద్.